గొడవైంది, 2 గొడవైంది.
ఏం జరిగింది చెప్పండి.
ఏండి మేము కంకమనిషి గోపి మేము కంకమనిషి సర్దికి వస్తున్నాము.
అక్కడ చేస్తే మేము మొత్తం జాబులన్నీ పోతాయి.
తాడేపల్లి మా
మేము వెళ్ళి అక్కడ కూర్చుంటాం సీఎం ఆఫీస్ దగ్గర. మీరు చెప్తే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఆయన పిల్లలు అన్నప్పుడు నువ్వేం చేస్తావు?
పోలీసులు ఇష్టాసారంగా చెస్ట్ మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి, ఒకటి ఆల్రెడీ బెంచర్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేయి చేస్తున్నారు.
పిల్లలు అన్నప్పుడు పిల్లలు కొట్టినప్పుడు మీరు ఏం చేస్తారు?
ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లల దగ్గర ఫోను, వాళ్ళకి ఏమవసరం?
ఏంటి మీరు మాట్లాడతారు? పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్ అండి.
ఫోన్ లాక్కోవడం అవసరం వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాగ్ తీసుకున్నారు.
ఆయన పిలిపిండి, కానిస్టేబుల్ పిలిపిండి. ఇప్పుడు పిల్లల్ని కొట్టాడు,
ఇగో ఇక్కడ ఏమైనా పిల్ల కొట్టేది అవసరం ఏంటి? ఫోన్ లాక్కోసం. అదిగో ఆయన అక్కడ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ కూడా పంపించేశారు వాళ్ళు అక్కడికి.
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
పోలీస్ అతను అసలు పెద్ద మేం చేసిందంతా.
అది అతను మెయిన్ గొడవ కారణం అతను బ్లూ షర్ట్ అతనే.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
మీ ఇష్టం చేస్తా అంటే కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం ఏంటి
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే పోలీసులు
పిల్లల్ని కొట్టారా? లేకపోతే వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తున్నారా మమ్మల్ని? లేకపోతే సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం మేము డైరెక్ట్. మీ ఇష్టం. ఎవరు మాట మేము
కానిస్టేబుల్ అండి. చూడండి ఇగో ఎట్లా రక్కారు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసు డిపార్ట్మెంట్ 30 మంది వచ్చారు, ఒక్కరికైనా చేశారా?
ఆఫీస్కి వెళ్దాం బస్. సీఎం
అడ్డం కూర్చోండి.
రోడ్డు ఆపుకుంటే సీఎం గారు ఆఫీస్కి వెళ్దాం పండి. ఆయనే వస్తాడు సీఎం గారు.
రండి అమ్మాయి, ఏ అంత రండి, బాగుంది రండి.
కొట్టేళ్ళి అక్కడ నుంచున్నాడు వెళ్ళి.
చేస్తాం మేము. కాకపోతే రండి, బాగుంది, అంత రండి.
ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాను. ఇక్కడికి వచ్చి కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాను. కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాను. పిల్లలకి కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాలండి. కాళ్ళు పట్టుకొని పిల్లలకి సమాధానం చెప్పాలండి.
జై చండీ అమ్మా భవానీ, తల్లి భవానీ, అదిగదిగో దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, జై కాళీ, జై చండీ, ఏ అమ్మా భవానీ, తల్లి భవానీ, ఎక్కడుంది దుర్గా, ఎక్కడుంది దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, జై కాళీ, జై చండీ, అమ్మా భవానీ, తల్లి భవానీ, ఎక్కడుంది దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా.
చిన్న చిన్న పిల్లలు కొడుతుందా? చిన్న పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్. ఆడే నా పిల్లలకి అన్నం పెడతాడా? ఒక పూట అన్నం పెడతాడు ఏమన్నా? ఆ పిల్లలు కొట్టాల్సిన పనండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.